వ్యవసాయ market committee road, Mangalagiri corporation. ఇది బ్యాంకు కాలనీ రోడ్లు, పెద్దదైన రోడ్లు ఇవి. బ్యాంక్ కాలనీ, ఇది మెయిన్ రోడ్డు, వ్యవసాయ మార్కెట్కి వెళ్ళే రోడ్డు అని చెప్తారు. ఇక్కడే రైతు బజార్ కూడా ఉంది. ఈ చివరి గట్టుగా వెళ్ళినట్లయితే మనం నిడమర్రు రోడ్డు వెళ్ళిపోవచ్చు రాజధానికి. ఇది వ్యవసాయ మార్కెట్ కమిటీ, ప్రక్కనే రైతు బజార్ కూడా ఉంది. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా చాలామంది రైతులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ముఖ్యంగా అమరావతి, నిడమర్రు, నీరుకొండ, కురగల్లు, బేతపూడి గ్రామాల నుంచి ఈ రైతు మార్కెట్కి వస్తూ ఉంటారు రైతులు. ముఖ్యంగా మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఉంది. ఇక్కడ రోడ్లన్నీ కూడా అధ్వానంగా ఉంటాయని చాలామంది విమర్శిస్తున్నారు. వ్యవసాయ మార్కెట్ కమిటీ లోపల హాలు బిల్డింగ్ ఇది. ఈ ప్రక్కనే రైతు బజారు. ఇది బ్యాంక్ కాలనీ రోడ్లు, న్యూ బ్యాంక్ కాలనీ రోడ్లు అంటారు. ఏదైనా ఈ రోడ్డుని నేరుగా వెళ్ళినట్లయితే మనం మంగళగిరి పాత బస్ స్టాండ్ వెళ్ళిపోవచ్చు అనమాట. పాత బస్ స్టాండ్ రోడ్డు అని కూడా అంటారు ఈ రోడ్డుని. నేరుగా వెళ్ళిపోవచ్చు. ఇదే లైన్ చివరికి వెళ్ళినట్లయితే మనం అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం కూడా వెళ్ళొచ్చు ఇదే రోడ్డుగా. అంటే నిడమర్రు నిడమర్రు రోడ్డు, రైతు బజార్ రోడ్డు, క్రికెట్ స్టేడియం రోడ్డు, ఈ విధంగా పేరు ఏదైనా సరే మంగళగిరిలో ఒక ప్రధాన మార్కెట్ ఇక్కడ కనిపిస్తుంది, రైతు మార్కెట్. ఏదైనా సరే మంగళగిరి మండల పరిధిలోని రైతులు చాలామంది ఇటుగా వచ్చి మార్కెట్ కమిటీకి వస్తూ ఉంటారు. అదేవిధంగా రాజధాని అమరావతి, నీరుకొండ, కురగల్లు, నిడమర్రు, బేతపూడి ఇలా గ్రామాల నుంచి కూడా విత్తనాల పనుల మీద, రైతు సమస్యల మీద, వారి పంటల గురించి ఈ రైతు మార్కెట్లో చర్చించడం జరుగుతుంది. ఏదైనా సరే ఈ ప్రాంతంలో రైతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. మంగళగిరి చేనేతకి ప్రసిద్ధిగా కనిపిస్తుంది ఎక్కువ. ఇక్కడ చేనేత వస్త్రం అంతర్జాతీయ గుర్తింపు పొందింది. మంగళగిరి చేనేత వస్త్రం అంతర్జాతీయంగా ఒక గుర్తింపు తెచ్చుకుందనే చెప్పాలి. మంచి నేత కళాకారులు ఉన్న మంగళగిరి ఎంతో ప్రసిద్ధి చెందింది చేనేత రంగంలో. అదేవిధంగా ఇక్కడ స్వర్ణకారులు కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉంటారు.
బంగారు పని స్వర్ణకారులు చాలామంది కనిపిస్తూ ఉంటారు. మంగళగిరికి మంచి పేరు తెచ్చే కళాకారులు ఉన్నారు ఇక్కడ స్వర్ణకారులు. ఈ విధంగా ఇటు నేత కార్మికులు, స్వర్ణకారులు, తాపీ పనివారు, అన్ని కుటీర పరిశ్రమలకు సంబంధించిన కార్మికులు మంగళగిరిలో మనకు కనిపిస్తూ ఉంటారు. ఇది మంగళగిరి ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే మంగళగిరి ప్రస్తుతం కార్పొరేషన్ పరిధిలో ఉంది. కార్పొరేషన్కి ఎన్నికలు జరగలేదు. ఏదైనా ఈ మనం చూసే ఈ రోడ్డు పెద్ద రోడ్డు అయినప్పటికీ కూడా అటు ఇటుగా సైడు అంటే డ్రైనేజ్ వ్యవస్థ లేని కారణంగా ఈ ప్రాంతంలో ఇబ్బందులుగా ఉన్నాయని ఇక్కడ ప్రజలు చాలామంది చెప్తున్నారు. డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేదు ఇక్కడ ఈ ప్రాంతంలో. ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ ఏర్పాటు చేయాలని కూడా చాలామంది కోరుతున్నారు. అయితే భవిష్యత్తులో ఈ రోడ్డు విస్తరణ చేస్తారని కూడా చెప్తున్నారు. ఎందుకంటే Nidamarru flyover, Nidamarru railway bridge పడుతుంది కాబట్టి ఈ రోడ్డును కూడా విస్తరణ చేస్తారని కూడా చెప్తున్నారు. అంటే ఈ నేషనల్ హైవేకి ఈ రోడ్డుని లింకు కలుపుతారనమాట. ఎన్హెచ్ ఫైవ్కి ఈ రోడ్డుని లింకు కలుపుతారు. ఈ విధంగా చేయటం వల్ల రాజధాని నుంచి ప్రజలు కానీ రైతులు కానీ రాకపోకలు సాగించేందుకు కన్వీనియంట్గా ఉంటుందని చాలామంది చెప్తున్నారు. ఈ దిశగా మరింత అభివృద్ధి చెందాల్సిన నగరంగా రూపాంతరం చెందుతుంది మంగళగిరి. ప్రస్తుతానికి పట్టణంగా ఉన్నప్పటికీ కూడా భవిష్యత్తులో ఇక్కడ మరింత రద్దీ పెరిగే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఈ లైన్ చివర వ్యాపార సంస్థలు, వర్తక సంస్థలు చాలా ఉన్నాయి, బ్యాంకులు ఉన్నాయి. అందువలన ఈ ప్రాంతం మరీ రద్దీగా ఉంటుంది కాబట్టి ఈ రోడ్డుని వెడల్పు చేయాలని కూడా చాలామంది చాలా కాలం నుంచి కూడా కోరుతున్నారు. భవిష్యత్తులో వెడల్పు చేస్తారని కూడా చెప్తున్నారు అధికారులు. ఇక్కడ అరవింద స్కూల్ కూడా ఉంది. ఈ విధంగా కొన్ని బ్యాంకులు కనిపిస్తున్నాయి, అరవింద స్కూల్ ఉంది. చివర సిటీ బస్ స్టాండ్ ఉండేది ఒకప్పుడు. ఇప్పుడు ఆ సిటీ బస్ స్టాండ్ స్థానంలో చేనేత వస్త్ర దుకాణం ఏర్పాటు చేశారు. అంటే చేనేత వస్త్రాలు అమ్మే సంస్థలన్నీ కలిపి ఒకే కాంప్లెక్స్గా ఏర్పాటు చేశారు. వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలోనే ఈ కాంప్లెక్స్ ఏర్పాటు చేసినప్పటికీ అక్కడికి ఇంకా గృహప్రవేశాలు జరగలేదు. బిల్డింగ్ అలానే కనిపిస్తుందన్నమాట. ఇక్కడ బిల్డింగ్లో గృహప్రవేశాలు జరిగినట్లయితే, అంటే ఆ షాపింగ్ కాంప్లెక్స్ ఓపెన్ అయినట్లయితే తెనాలి రోడ్లో ఉన్న షాపులు కొంచెం రద్దీ తగ్గుతుందని చెప్తున్నారు. తెనాలి రోడ్డు చాలా ఇరుగ్గా ఉందని ఇక్కడ ప్రయాణికులు కానీ ప్రజలు కానీ చాలామంది విమర్శిస్తున్నారు. చూడండి, ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది, అధ్వానంగా ఉందన్నమాట. డ్రైనేజీ అసలు ఈ ప్రాంతంలో డ్రైనేజీ తీయట్లేదని చాలామంది ఇక్కడ మహిళలు కూడా చెప్తున్నారు. పాత bus stand centre, Nidamarru road.
ఇలా పట్టించుకోవాలని మున్సిపల్ అధికారులని ఇక్కడ స్థానికులు కోరుతున్నారన్నమాట. పేరుకే పెద్ద రోడ్డు అయినప్పటికీ కూడా డ్రైనేజీ వ్యవస్థ సరిలేని కారణం చేత ఇటువైపుగా వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుందని చాలామంది మహిళలు కూడా చెప్తున్నారు. ఈ విషయం మీద మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు వెంటనే చర్య తీసుకోవాలని కూడా కోరుతున్నారన్నమాట. పాత బస్టాండ్ సెంటర్ ఇది. ఏదైనా భవిష్యత్తులో అభివృద్ధి చెందే నగరాల్లో మంగళగిరి కూడా ఒక మహానగరంగా రూపాంతరం చెందుతుందని చెప్తున్నారు. ఎందుకంటే కార్పొరేషన్ అయింది కాబట్టి సమీప గ్రామాలు కలిసి కార్పొరేషన్ కావటం వల్ల ఇక్కడ జనాభా రీత్యా పెరగడం వల్ల కొన్ని పరిశ్రమలు కూడా మంగళగిరి ప్రాంతానికి వస్తాయని చెప్తున్నారు. ఈ దిశగా భవిష్యత్తులో అభివృద్ధి చెందే నగరాల్లో మంగళగిరి కూడా ఒక నగరం అవుతుందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే పక్కనే అమరావతి అద్భుతమైన రాజధాని నగరంగా ఏర్పడుతుంది. ఇటువైపు గుంటూరు, అటువైపు విజయవాడ మధ్యలో మంగళగిరి ఉండటం వల్ల అభివృద్ధి చెందే నగరాల్లో మంగళగిరి ఉంటుందని, ఈ దిశగా ఇక్కడ కొన్ని ప్రైవేటు సంస్థలు కూడా, అంటే ప్రైవేట్ కంపెనీలు కూడా వస్తాయని కూడా చెప్తున్నారు. అప్పుడు ఈ ప్రాంత ప్రజలకి మరింత ఉపయోగకరంగా ఉండే విధంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని కూడా చాలామంది చెప్తున్నారు. ఏదైనప్పటికీ భవిష్యత్తులో మంగళగిరి ఒక టూరిజం హబ్గా కూడా ఏర్పాటు చేస్తారని కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించింది. మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ఉంది కదా, పానకాల స్వామి. శ్రీ స్వామివారి సన్నిధికి నిత్యం దూర ప్రాంతాల నుంచి యాత్రికులు, భక్తులు చాలామంది వస్తూ ఉంటారు. వారికి వసతి కల్పించే విధంగా రాష్ట్ర టూరిజం శాఖ కూడా కొన్ని ప్రయత్నాలు చేస్తుంది. కొన్ని బిల్డింగులు కట్టాలని, వారికి మరింత మెరుగైన సౌకర్యాలు అందజేయాలని కూడా ఇక్కడ ఆలోచన చేస్తున్నారు. అంటే టూరిజం హబ్గా కూడా మంగళగిరి ఉంటుందని భవిష్యత్తులో చెప్తున్నారు. దేవస్థానాలు ఉన్నాయి కాబట్టి దూర ప్రాంతాల నుంచి యాత్రికులు కానీ వసతి సౌకర్యం కల్పించే విధంగా భవిష్యత్తులో కార్యాచరణ ఉంటుందని కూడా చెప్తున్నారు. ఈ దిశగా కొన్ని చర్చలు కూడా జరుగుతున్నాయి. టూరిజం శాఖ, దేవాదాయ శాఖ వీరందరి సమన్వయంతో భవిష్యత్తులో అభివృద్ధి చెందుతుందని కూడా చెప్తున్నారు. ఏదైనా మరింత అభివృద్ధి చెందే నగరంగా మంగళగిరి రూపాంతరం చెందాలని ఈ దిశగా రాష్ట్ర మంత్రి నారా లోకేష్ దేశంలోనే నెంబర్ వన్ నియోజకవర్గంగా మంగళగిరిని రూపొందన చేస్తామని చెప్తున్నారు. వారి ఆలోచన విధానాన్ని బట్టి భవిష్యత్తులో మరింత ముందుకు దూసుకెళ్లే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. పరిశ్రమలు రావటానికి కానీ అభివృద్ధి చెందడానికి కూడా నారా లోకేష్ గారు చేయూతనిస్తున్నారని చెప్తున్నారు. ఏదైనా అభివృద్ధి చెందే నగరాల్లో మంగళగిరి ఉండటం విశేషంగా చెప్పుకుంటున్నారు ఇక్కడ ప్రజలు. ఒక ప్రత్యేకమైన నియోజకవర్గంగా దేశంలోనే దేశానికే గర్వకారణంగా ఉండే విధంగా మంగళగిరిని అభివృద్ధి చేస్తామని, మరిన్ని పరిశ్రమలు వచ్చేందుకు ఇక్కడ కృషి చేస్తామని కూడా నారా లోకేష్ చెప్తున్నారు.
అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రి, స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి వంద పడకల ఆసుపత్రిగా కూడా ఇక్కడ పెంచేందుకు నారా లోకేష్ గారు కృషి చేశారని కూడా చెప్తున్నారు. ఈ విధంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో లోకేష్ గారు ముందుకు వెళ్తున్నారని, ఉపాధి ఉద్యోగ అవకాశాలు కూడా మరింత చేయూత ఇవ్వాలని ఇక్కడ యువత కూడా చాలామంది కోరుతున్నారు. ఈ దిశగా కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే మంగళగిరి కూడా మరింత అభివృద్ధి చెందే దిశగా ముందుకెళ్తుందని ఆలోచనగా చెప్తున్నారు.